ఇక్కడ పనులన్నీ రివర్స్ చేశారు. రాష్ట్రంలో పనులన్నీ ముఖ్యమంత్రి రివర్స్ చేస్తే ఇక్కడ చూస్తే పట్టణంలో నూట డెబ్బై ఐదు కోట్లతో రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది టిడ్కో ఇళ్లు కడితే ఎనభై ఐదు శాతం పూర్తి చేస్తే పదహైదు శాతం నాలుగేళ్ళు అయింది. పూర్తి చేశారా? ఇచ్చారా ఇళ్ళు మీకు? ఈ ముఖ్యమంత్రి పరిపాలించడానికి అర్హత ఉందా? తుప్పు పట్టిపోయినాయా లేదా? డబ్బులంతా కూడా లక్ష రూపాయల పైన కట్టారు, వడ్డీ అయింది. ఇంటి బాడుగు నాలుగైదు వేల రూపాయలు నెలకు అవుతా ఉంది. ఎవడిచ్చాడు నీకు ఈ అధికారం? ఎన్నికల కంటే ముందు చెప్పావు, నేను అందరికీ ఇండ్లు ఉచితంగా ఇస్తానని. ఈరోజు అందరినీ మోసం చేసిన వ్యక్తి ఈ ముఖ్యమంత్రి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఎన్టీఆర్ హౌసింగ్ లో చాలా మంది ఇండ్లు కట్టుకుంటే వాళ్లకు డబ్బులే ఇవ్వాలా.